కౌంటింగ్ సిబ్బంది విధులు నిర్వహించే క్రమంలో చక్కని పనితీరు కనబర్చాలని, సమన్వయం చేసుకోవడం కీలకమని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత పేర్కొన్నారు. స్థానిక నన్నయ్య యూనివర్సిటీలో కౌంటింగ్ సిబ్బంది క్షేత్రస్థాయి శిక్షణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాధవీలత మాట్లాడుతూ జూన్ నాలుగవ తేదీ మంగళవారం కౌంటింగ్ విధుల్లో పాల్గొనే అధికారులను, సిబ్బందిని తొలి ర్యాండమైజేషన్ ద్వారా ఎంపిక చేశామన్నారు. ఎన్నికల పరిశీలకుల సమక్షంలో రెండవ ర్యాండమైజేషన్ చేసి నియోజకవర్గాల వారీగా కేటాయించినట్లు తెలిపారు. కౌంటింగ్ రోజున ఈవీఎం యూనిట్స్ ద్వారా పోలైన ఓట్లు, పోస్టల్ బ్యాలెట్ ద్వారా పోలైన ఓట్లు లెక్కింపు కోసం శిక్షణ కార్యక్రమం ద్వారా అవగాహన కల్పించడం జరిగిందన్నారు. వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకునే క్రమంలో కౌంటింగ్ ప్రక్రియపై నేడు శిక్షణ కార్యక్రమం చేపట్టామని తెలిపారు. జూన్ నాలుగవ తేదీన ఉదయం ఐదు గంటలు తదుపరి నియోజకవర్గంలో నిర్దేశించిన కౌంటింగ్ టేబుల్స్ కి అధికారులను, సిబ్బందిని ర్యాండమైజేషన్ ద్వారా బృందాలుగా సాంకేతికపరమైన విధానంలో ఎంపిక చేయనున్నట్లు తెలిపారు. కౌంటింగ్ సందర్భంలో మీ మీ బాధ్యతలు నిర్వర్తించడంపైనే దృష్టి పెట్టాలని, తద్వారా త్వరితగతిన అనుకున్న సమయంలోగా కౌంటింగ్ పూర్తి చేయడం సాధ్యమవుతుందని మాధవీలత తెలియజేశారు.